హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏంటంటే పెన్షనర్లకు గుడ్ న్యూస్. గ్రాడ్యుటీ పెంపు 25% 1-January-2024 నుంచి వర్తింపు. మరి ఆ పూర్తి వివరాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, enhancement of maximum of limit of the gratuity to central government employees on reaching the dearness allowance rates to 50%, implementation of recommendations of the 7th CPC, the undersigned in direct reflect this department. So ఈ విధంగా ఏదైతే పెన్షనర్ సంబంధించి శుభవార్త అండి, గ్రాడ్యుటీ అయితే 25% పెంపు, అది కూడా జనవరి 1 నుంచి అయితే వర్తిస్తుందని చెప్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.